ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbharashi వారి గురించి ఇంతవరకు ఎవ్వరూ చెప్పని 10 పచ్చి నిజాలు. ఈ విషయాల గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే kumbharashi లో జన్మించడం అరుదైన అదృష్టం. ఎందుకంటే ఇది ఎన్నో జన్మల పుణ్యఫలంతో పాటు దైవ ఆశీస్సుల ఫలితంగా లభిస్తుంది. వీరు చిన్నప్పటి నుంచే సవాళ్లను ఎదుర్కొని సమస్యలకు శాశ్వత పరిష్కారాల్ని కనుగొనడంలో నైపుణ్యం చూపుతారు. శని భగవానుడు అధిపతిగా ఉండడం వల్ల క్రమశిక్షణ, నిజాయితీ, మానవత్వం వీరి ప్రధాన లక్షణాలు. సమాజ శ్రేయస్సు కోసం కృషి చేస్తూ కులం, మతం, ప్రాంతం అనే భేదాలు లేకుండా అందరితో కలిసిపోతారు. స్వతంత్రతని కోరుకునే వీరి పాత పద్ధతులు, మూఢనమ్మకాల్ని ప్రశ్నించి సమాజంలో మార్పు తీసుకురావడానికి ముందుంటారు. ఆకర్షణీయమైన రూపం, తేజస్సుతో పాటు మృదువైన హృదయం కలిగి ఎవరికి హాని చేయరు. అన్యాయాన్ని తట్టుకోలేక కోపం ప్రదర్శించినా దాని వెనుక దురుద్దేశం ఉండదు. కపటత్వాన్ని అసహించుకొని ఏ విషయమైనా నేరుగా చెప్పడం వీరి ప్రత్యేకత. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.